ఒక చిత్రకారుడు యేసు ప్రభు తన పన్నెండు మంది శిష్యులతో కలిసి ఆఖరుగా భోజనం చేసిన చిత్రాన్ని వేయాలని యేసు ప్రభు ముఖ కవలికలు కలిగిన వ్యక్తి కొరకు వెతకటం ప్రారంభించాడు. ఎట్టకేలకు ఒక వ్యక్తిని కనుగొన్నాడు. యేసు ప్రభు ముఖంలో ఉంటాయనుకున్న దీనత్వము, ప్రేమ మొదలైన లక్షణాలన్నీ అతనిలో కనిపించాయి. అతన్ని కూర్చుండబెట్టి యేసు ప్రభు చిత్రాన్ని గీశాడు. తరువాత శిష్యుల చిత్రాలను వేయటం ప్రారంభించాడు. శిష్యుల ముఖ కవలికలు కలిగి ఉన్న వ్యక్తులను వెతికి వారిని తీసుకొచ్చి కూర్చుండబెట్టి వారి చిత్రాలను గీశాడు. అలా పదకొండు శిష్యుల ముఖ చిత్రాలను వేశాడు. కానీ యూదా ముఖ కవలికలు కలిగిన వ్యక్తి ఎంత వెతికినా దొరకలేదు. చివరకు ఒక దినాన ఒక వ్యక్తిని చూసి ఇతడైతే ఖచ్చితంగా యూదాలాగా ఉంటాడని ఆ వ్యక్తిని కూర్చుండబెట్టి అతని చిత్రాన్ని గీయటం ప్రారంభించాడు. చిత్రకారుడు యూదా ముఖ చిత్రాన్ని గీసిన తరువాత ఆ కూర్చున్న వ్యక్తి ఘోరంగా ఏడవటం మొదలుపెట్టాడు. కారణమేమిటని అడిగితే అతను చెప్పిన జవాబు, ఒకప్పుడు యేసు ప్రభు బొమ్మ గీసేటప్పుడు ఈ బల్ల మీద కూర్చున్న వ్యక్తిని నేనే అని ఏడ్చాడు. మనం కూడా రక్షింపబడిన తొలి దినాల్లో మనం చేస్తున్న పాపాలను విడిచిపెడతాం. కానీ కొన్ని దినాలు గడిచిన తర్వాత సాతాను మనల్ని అనేక శోధనలోనికి తీసుకొని వెళ్తుంది. మరి మళ్ళీ ఆ పాపంలో పడిపోతుంటాం. చనిపోయిన శవాన్ని ఎంత కొట్టినా అది లేవదు, స్పందించదు కూడా. అలాగే మనం మనలో ఇంకా బ్రతికి ఉన్న పాపాన్ని సమాధి చేయాలి. అప్పుడు మనకు ఎలాంటి శోధనలు ఎదురైనా మనం మన నీతిని కోల్పోము. Praise the Lord.